గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల మన 14-19 మధ్యలో ఏవైతే ఆనాడు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు మన కార్యకర్తలు కావచ్చు, ప్రజలు కావచ్చు, ఏవైతే ఉపాధి హామీ రోడ్డు పని చేసిన బిల్లులు కావచ్చు, గోకులాల బిల్లులు కావచ్చు, swpc బిల్లులు కావచ్చు, అలాగే బరెల్ గ్రౌండ్స్ గ్రామాల్లో శ్మశాన వాటికలు కట్టిన బిల్లులు కావచ్చు, లేకపోతే మరి ఆనాటు కాంట్రాక్టర్స్ ఎవరైతే ఈ వెండర్స్ ఉన్నారో వాళ్ళు కొంత అమౌంట్ ఉంచి ప్రభుత్వం ఓ 20%, 10%, 5% ఉన్న బిల్లులకు సంబంధించి ఉన్న ఆనాటి కాంట్రాక్టులు కావచ్చు. మరి గత ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ఆనాడు చేసిన లబ్ధిదారులు ఎవ్వరికి కూడా బిల్లులు ఇవ్వకూడదని చెప్పి వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి తీర్మానం చేసుకుని గత 5 ఏళ్లు కూడా ఏ బిల్లులు కూడా ఇవ్వలేదు. అందుకారణంగానే బిల్లులన్నీ కూడా పెండింగ్ ఉన్నాయని మన కూటమి గవర్నమెంట్ మనం అంతా అభిమానించి గెలిపించిన తర్వాత 5 కోట్ల మంది మరి ఈ బిల్లులన్నీ విషయం కూడా చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో, పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో మేము పెట్టడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో ఉన్న కూటమి అభ్యర్థులు అందరూ పెద్ద మనసుతో ఆలోచించి మన రాష్ట్ర బడ్జెట్ బట్టి ఒక్కొక్కటి సంక్షేమ అభివృద్ధి చేసుకుంటూ రిలీజ్ చేస్తామని చంద్రబాబు నాయుడు గారు మనకు మాట ఇవ్వడం జరిగింది. లోకేష్ బాబు గారు చెప్పడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు కూడా మాట ఇవ్వడం జరిగింది. కొన్ని 5 అంటే మన నియోజకవర్గానికి వచ్చేసరికి 5 మండలాలు ప్రజాప్రతినిధులు అందరితో కూడా కూర్చొని ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళు అసలు పేర్లు వచ్చాయా లేదా, ఏమి ఇంకా మనం ప్రభుత్వం దృష్టిలో మళ్ళా పెట్టాలా రాలేనివి అని ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయమని వారి ఆదేశాలతోటే ఇవాళ మనం ఇక్కడ పెట్టుకోవడం జరిగింది.